హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you friends. ఇంకా ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టేసుకున్నాను. టీ పెట్టేసుకొని తాగిన తర్వాత ఇంకా అంట్లు అయితే కడుక్కొని ఇంకా రోజుట్లానే మిషన్ కుట్టుకోవటం. ఇంక ఇంట్లో ఉండే వాళ్ళకి ఇంకేం పనులు ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా టీ తాగందే నాకైతే రోజు ప్రారంభం అవ్వదు. ఎప్పుడెప్పుడు తెల్లారిద్దా, ఎప్పుడెప్పుడు టీ తాగాలా అని ఉంటాను. మా వాళ్ళు కూడా అందరూ అరుస్తూ ఉంటారు, టీ మానేసేయి ఎందుకు అంత తాగుతున్నావు అని. అయినా ఎందుకన్నా మానలేకపోతున్నాను. ఇంకా అంట్లయితే కడిగేసుకుంటున్నాను అనమాట. పొద్దున్నే చేసేసుకోవాలిగా, మళ్ళీ ఎండెక్కేలోపు. బాగా ఎండలు అయితే పెరిగిపోతున్నాయి కదా. అంటే ఇంట్లో ఉంటే అది వేరే, బయట పని చేసుకోవాలంటే ఊరకనే చెమటలు వచ్చేసేసి నీరసం వచ్చిద్ది ఎండకి. అది కాక మాకు ఇంకా బాడీలో హీట్ ఉండిద్ది కదా మిషన్ కుట్టి కుట్టి. ఇప్పటికే చేతులకు కొంచెం బాగా చెమటకాయలు అయితే వచ్చేసినాయి. అవి ఎండకైతే దురద పుడుతున్నాయి. చెమటకాయలు పౌడర్ రాసినా కానీ ఏం పని చేయట్లేదు. ఇంకా నవరత్న ఆయిల్ అయితే రాసుకుంటే కొంచెం చల్లగా ఉంటుంది. ఎండాకాలం ఇట్లానే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది కాక మామిడికాయలు ఎక్కువ తింటా ఉన్నాను. మామిడికాయ లేకపోతే అన్నం తినలేను. ఖర్చు కూడా మామిడికాయలకే ఎక్కువైద్ది ఈ నెలలో. ఇంకా అంట్లు కడుగుతుంటే వర్షం అయితే వచ్చింది, మధ్యలో పని అయితే ఆగిపోయింది అనమాట. ఇంకా ఎండలు ముదరటానికే ఈ వర్షాలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ శారీకి అయితే బ్లౌజ్ వచ్చింది, కానీ ఆవిడకి బ్లౌజ్ తీస్తే సరిపోదు, ఆ పట్టు ముక్క ఒకటి తెచ్చి కుట్టమని అయితే చెప్పారు. ఇంకా తెచ్చి అయితే కుట్టేసుకుంటున్నా. మాకు టైలర్స్కి టైం వేస్ట్, ఈ లైనింగులు తేవటం, జాకెట్ ముక్కలు తేవటం. తెచ్చిన దానికి మాకేం ఉండదు కానీ టైం వేస్ట్ అయిపోద్ది. వాళ్ళే తెచ్చి ఇచ్చారనుకో మాకు టైం కలిసి వచ్చిద్ది కదా. పైగా మేము తెచ్చి వేసింది కాక అంత రేట్ ఎందుకు ఉండిద్ది, తక్కువేగా అంటారు. మరి తెచ్చి ఇవ్వచ్చుగా, మాకెందుకు ఎగస్ట్రా మనీ, మేమేం చెప్పం కదా, ఎంతైతే అంతే చెప్తాము. ఇవన్నీ లేకుండా ఎవరి వాళ్ళే తెచ్చుకుంటే సరిపోద్ది. మాకు పైపింగ్ దారాలు తెచ్చుకోవటం, మామూలు దారాలు తెచ్చుకోవటం, ఫాల్స్ తెచ్చుకోవటం, లైనింగ్లు, జాకెట్ ముక్కలు కూడా తెమ్మంటారు కొంతమంది. ఇంకా పైప్ మళ్ళీ పైపింగ్ వేసే క్లాతులు కొనుక్కొచ్చుకోవాలి. ఇట్లా ఏదో ఒకదానికైనా కనీసం బయటికి ఒకసారన్నా వెళ్ళాల్సి వచ్చిద్ది. ఒక్కోసారి ఒక్కొక్క దారం అయితే ఒక్కొక్క కలర్ అసలు దొరకను కూడా దొరకదు. ఎన్ని షాపులు తిరగాల్సి వచ్చిద్దో. అయినా మా కష్టం ఎవరికీ అర్థం కాదు, ఎవరు గుర్తించరు.
మా టైలర్స్కి మళ్ళీ ఫెస్టివల్స్, ఫంక్షన్స్ కూడా ఉండవు. అంటే పండగలప్పుడు బాగా ఫుల్ వర్క్ ఉండిద్ది కదా, వాళ్ళ బట్టలు కుట్టడమే సరిపోయిద్ది. మా బట్టలు ఎప్పుడు కుట్టుకుంటాం ఇంకా? అదే చుట్టాలలో ఏదైనా ఫంక్షన్ ఉన్నా కానీ అందరి బట్టలు కుడతాం సరిపోయిద్ది. మన బట్టలేగా, కుదిరితే కుట్టుకోవచ్చు, లేకపోతే లేదు. బయట వాళ్ళవి కుడితే డబ్బులు వస్తాయిలే అని. మేమైతే ఇంకా సమ్మర్లో కొంచెం ఖాళీగా ఉండిద్ది, అప్పుడే కుట్టి పెట్టుకుంటాం బట్టలు. మా పిల్లలకి కూడా ఇంకా అంతే, ఫెస్టివల్స్కి అయినా బర్త్డేస్కి అయినా అలాంటప్పుడు నేను ఎక్కువ రెడీమేడే తీసుకుంటాను. కుట్టే టైం ఉండదు కదా. అందరి సంగతి ఏమో కానీ నాకైతే ఎక్కువ టైం ఉండదు. పిల్లల్ని చూసుకోవాలి, మా అబ్బాయిని చూసుకోవాలి, మళ్ళీ ఏదో పిల్లల్ని చూసుకుంటూ ఎంతో కొంత మనీ అయితే సంపాదించుకుంటే ఇంట్లోకి పనికొస్తాయిగా అని అయితే టైలరింగ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను. వీళ్ళు కూడా అంటారు అంతెందుకు అయిందమ్మా అని. మళ్ళీ వీళ్ళకి సమాధానం చెప్పాలి అంటే వీళ్ళు మూడు బ్లౌజుల దాకా ఇచ్చారులే, మొత్తం లెక్కేస్తే అంతెందుకు అయింది అంటారు. తెలిసిన వాళ్ళే, రేటు కూడా తక్కువే తీసుకుంటాను. అయినా కానీ ఎంత వేసావు అంటారు. లెక్క చెప్పగానే ఎంత వేసింది అర్థమైపోయిద్ది కదా. మిషన్ కొనుక్కోవాలి అంటే ఈ మిషన్ అయితే ఆవిడ ఇవ్వమని అడుగుతుంది. ఇచ్చాను అనుకో మళ్ళీ మళ్ళీ ఏదో ఒకటి అంటారు. ఇంకా ఇది మా ఇంటికన్నా పంపించేసేయాలి, వేరే బయట ఎక్కడైనా అమ్మేసుకోవాలన్నమాట. అట్లా కొన్ని కొన్ని విషయాలు తెలిసిన వాళ్ళ దగ్గర ఇబ్బంది పడాల్సి వచ్చిద్ది అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు బట్టలు కుట్టి ఇవ్వగానే ప్రతి దానికి ఏదో ఒకటి చెప్పిద్ది, ఖచ్చితంగా చెప్పిద్ది, చెప్పకుండా ఏం ఉండదు. చెప్పాను కదా, కొంతమందిని వదిలించుకుందామన్నా వదిలించుకోలేమన్నమాట. వీళ్ళకి బట్టలకి ఎప్పుడో టైం ఉంది, ఊరికి వెళ్తాను అంటే మా బట్టలు కుట్టి వెళ్ళమ్మా అని చెప్పింది. సరేలే ఇంకెంతమంది కుట్టాము ఇంక ఇవేమైందిలే అని స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. మాకు ఎక్కడికి వెళ్తానికి కూడా ఉండట్లేదు కనీసం. చెప్పాను కదా మొన్న కూడా లంగా జాకెట్లు వీళ్ళవే, చిన్నపిల్లల లంగా జాకెట్లు కుట్టిన తర్వాత పది పదిహేను రోజులు నా దగ్గరే ఉన్నాయి. ఒక రెండు రోజుల్లో కావాలని చెప్తే ఆ టైంలో నేను కుట్టేస్తాను కదా, పది పదిహేను రోజులు ముందే కుట్టించుకొని ఈలోపు నేను మా ఇంటికి కూడా వెళ్ళేసి వస్తాను కూడా. చెప్పాగా కొంతమందికి కుట్టించుకొని కుట్టించుకొని చూసుకున్న దాకా అదొక ఇదనమాట.
ఇంకా ఆ బ్లౌజ్ అయితే అయిపోయింది. ఇంకా ఇది మా అమ్మాయి వాళ్ళ మిస్ అయితే ఊరికి వెళ్ళాలని తీసుకొచ్చి ఇంతకుముందే ఇచ్చారు. ఇంకా వెంటనే కుట్టేసి అమ్మ నేను ఊరికి వెళ్ళాలి అని చెప్పింది. చేతి పని కూడా ఆవిడే చేసుకుంటాననింది. ఇంకా ఆవిడ చేతి పని ఆవిడ చేసుకుంటానంటే నాకు పెద్ద ఇబ్బంది ఏమి ఉండదుగా, కుట్టడమే కాబట్టి గబా గబా కుట్టేసే కుట్టేస్తున్నాను అనమాట. ఇంకా స్కూల్లో మిస్ అనమాట, ఎల్కేజీ మిస్సు. చెప్పానుగా స్కూల్లో మిస్ వాళ్ళు కూడా ఇస్తారని. ఇంకా ఈవిడకి మాత్రం చేతి పని ఈవిడే చేసుకునిద్ది, ఖాళీగా ఉన్నప్పుడు చేసుకునిద్ది. ఒకేసారి ఒక్కొక్కసారి నాలుగైదు జాకెట్లు కుట్టించేసుకొని అప్పుడప్పుడు ఆదివారాలు అట్లాగా రెండో శనివారాలు అలా ఇంటికాడ ఉన్నప్పుడు చేతి పని చేసుకుంటారు. శారీస్ కూడా ఇవ్వరనమాట, శారీ ఫాల్స్ కూడా ఇంకా తనే వేసుకుంటారు. ఇంకా అట్లా ఎవరైనా కొంచెం జాగ్రత్త చేసుకుంటే ఒక రూపాయి మనకే మిగిలిద్ది అనుకుంటారు కదా, మంచి వాళ్ళే, పర్వాలేదు. బాయ్.